హకీగత్ బుడ్డ
ఆదోని శాసనసభ్యులు ఎన్డీఏ కూటమి అభ్యర్థి పార్థ పార్థసారథి గారు ఆదోని ఎమ్మెల్యే ఒక నెల అయిపోతుంది. మొట్టమొదట ఎమ్మెల్యే అయిన తర్వాత మున్సిపాలిటీ స్టాఫ్ గురించి మీటింగ్ చేసుకుని ఆదోని పట్టణము ఒక వారంలో అభివృద్ధి చేయమని చెప్పడం జరిగింది. నేను దానికి ఉదాహరణ చెప్తున్నా. ప్రధానమంత్రి మోదీ గారు అయితేనేమి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితేనేమి, ఒక నియోజకవర్గాన్ని ఒక వారంలో చేయడానికి ఎవరి చేత కాదు. దాని దానికి చాలా ప్రాసెస్ ఉంటాయి. నేను శాసనసభ్యులు కోరుకునేది ఒకటి, కొత్తగా వచ్చినట్టు ఎమ్మెల్యే గారు ఆయన అభివృద్ధి చేయాలని చాలా ఉంది, మేము సపోర్ట్ చేస్తున్నాం, కాంగ్రెస్ వాదిగా సపోర్ట్ చేస్తున్నాం. కానీ మొట్టమొదట మీరు మున్సిపాలిటీ తీసుకున్నారు, మున్సిపాలిటీలో మున్సిపాలిటీ చేసేదానికి డబ్బులు లేవంటున్నారు. అందుకే మస్తు మొట్టమొదట ఆదోనిలో ఉన్నటువంటి ఉండేది మూడు రోడ్లు, పిఎన్ రోడ్డు, ఎంఎం రోడ్డు, వెంకటపేట, లంగడాపేట, ఇలాంటివి ప్యాచ్ వర్క్ చేయండి. ప్యాచ్ ప్రజల ఈరోజు మీరు నిలవాలంటే ఎంత కష్టమవుతుందంటే పిఎన్ రోడ్లు అంత కష్టమవుతుంది. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నాను, పార్థసారథి గారు, ఎమ్మెల్యే గారు, మీరు మున్సిపాలిటీని రేపు మీటింగ్ చేసుకుని కమిషనర్ గారు అయితేనేమి, ఇంజనీర్ సెక్షన్ వాళ్ళకి అయితేనేమి, వాళ్ళకి మీటింగ్ చేసుకుని ఒక వారంలో ఆదోనిలో ఉన్నటువంటి ప్యాచ్ వర్క్ కంప్లీట్ చేయాలని చెప్పి మీరు డిమాండ్ చేయమని చెప్పి నేను ఎమ్మెల్యే గారు డిమాండ్ చేస్తున్నా. ఒక్క తూరి నాకు తెలుసు మీరు కొత్తగా వచ్చినారు, కొత్తగా ఎమ్మెల్యే ఏదేదో చేయాలని మీ మనసులో ఉంది, మేము దానికి సపోర్ట్ చేస్తున్నాం. ఆదోని ఎవరు ఎవరున్నా ఏ పార్టీ ఎమ్మెల్యే ఉన్నా అభివృద్ధి కావాలి మాకు. దాదాపు యాభై సంవత్సరాలు అయిపోయింది ఆదోని అభివృద్ధి లేదు. ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళు, మన వాళ్ళు వచ్చినారు, ప్రతి ఒక్కరు వస్తున్నారు. నేను ఒకటే ఎమ్మెల్యే గారు డిమాండ్ చేస్తున్నా, మొట్టమొదటి మున్సిపాలిటీ తీసుకోండి, మున్సిపాలిటీలో ఆదోనిలో ఉన్నటువంటి రోడ్లన్నీ ప్యాచ్ వర్క్ కంప్లీట్ చేసుకోండి. నెక్స్ట్ డ్రింకింగ్ వాటర్ తీసుకోండి. డ్రింకింగ్ వాటర్ ఏమి టోటల్ ఆదోనిలో ఎనిమిది రోజులకు, ఐదు రోజులకు, నాలుగు రోజులకు వస్తున్నాయి. దాన్ని ప్రతిరోజు ఒక రోజు లేకుంటే ఒక రోజు ఇడమని చెప్పి డిమాండ్ చేస్తున్నా. అలాగే శానిటేషన్ తీసుకోండి, మున్సిపాలిటీ అయిన తర్వాత రెవెన్యూ తీసుకోండి, పోలీస్ తీసుకోండి, ప్రతి డిపార్ట్మెంట్ తీసుకుని ఒక సాల్వ్ చేయండి. మున్సిపాలిటీ తీసుకుని ప్రాబ్లం సాల్వ్ చేసిన తర్వాత ప్రజల్లో మీకు మంచి అభిప్రాయం వస్తుంది. గారు మంచిగా ఉన్నారు, కొత్తగా వచ్చినారు, అభివృద్ధి చేస్తారని నమ్మకం వస్తుంది. అంతేకాని ప్రతిరోజు నేనున్నాను నేనున్నాను నా దగ్గర అంటే అనేది కాదు. మీరు కొత్తగా వచ్చినారు, నేను ఒక కాంగ్రెస్ కార్యకర్తగా మీకు డిమాండ్ చేస్తున్నా, మీరు ఆదోని అభివృద్ధి చేయండి. మా కాంగ్రెస్ వాదిగా మీకు రెండు చేతులెత్తి నమస్కారం చేస్తున్నా ఆదోని ప్రజల తరఫున. ఆదోని ఎంత బాధపడుతున్నారంటే అంత బాధపడుతున్నారు. నెల అయిపోయింది. నేను ఈ రోజు కూడా మీకు రాదు, ఎందుకంటే మీరు మొట్టమొదట మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత ఒక వారంలో మీరు మున్సిపాలిటీలో మీటింగ్ చేసుకుని వారంలో అభివృద్ధి చేయాలని కమిషనర్ గారి గురించి నేను చెప్పడం జరిగింది. ఈ రోజుకు ఇరవై ఎనిమిది రోజులు అయింది, ఎక్కడ ఉన్న గొంగిలు అక్కడే ఉంది ఆదోని. చూడండి ఇక్కడ ఈ రోజు నేను మూడు రోజులు అలాట్ చేసి అక్కడ అక్కడ రిపేర్ చేసిన వాళ్ళు వేస్తున్నారు. ఎంత up and down up and down అయితే ఒక పిఎన్ రోడ్డు కాదు, ఒక రంగబాబుపేట తీసుకోండి, వెంకటపేట తీసుకోండి, స్టేట్ బ్యాంక్ లైన్ తీసుకోండి, ఎక్కడ చూసినా ప్యాచెస్ కంప్లీట్ చేయండి ఒక వారంలో. ట్రాఫిక్ సమస్య ఒకటి చెప్తున్నాను, ఇది అయిన తర్వాత ట్రాఫిక్ సమస్య చూడండి. ట్రాఫిక్ సమస్య పోలీస్ తీసుకోండి, నెక్స్ట్ పోలీస్ డిపార్ట్మెంట్ తీసుకుని టౌన్లో టౌన్లో ఉన్నటువంటి ట్రాఫిక్ సమస్య మీరు తీర్చండి. నేను మీకు కౌంటింగ్ రోజే డిమాండ్ చేసిన, ఆదోనిలో మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత master plan, road widening, bypass road పూర్తి చేయండి. జీవితంలో మీరు ఎవరు మర్చిపోరు ప్రజలని చెప్పి చెప్పడం జరిగింది. నేను ఒకటే మీకు డిమాండ్ చేస్తున్నా, ఎమ్మెల్యే గారు కొత్తగా వచ్చినారు, చాలా ఉత్సాహం ఉంది మీకు ఆదోని అభివృద్ధి చేయాలని, కానీ అభివృద్ధి చేసి చూపించండి. మాటల్లో మీటింగ్లు వద్దు. నేను ఎన్డీఏ కూటమి తెలుగుదేశం వాళ్ళైతేనేమి, జనసేన వాళ్ళైతేనేమి, ఇటు బీజేపీ వాళ్ళైతేనేమి, ఆధునిక అభివృద్ధి చేయండి ముగ్గురు కలిసి. మీకు రెండు చేసేసి నమస్కారం చేస్తున్నా. ఆధునిక మొట్టమొదట ఒక వారంలో చెప్పినారు కదా, రేపు పొద్దున్న నేను కమిషనర్ గారిని కలుస్తా, వాళ్ళకి లెటర్ కూడా ఇస్తా. ఇది వారంలో ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఆదోనిలో ఉన్నటువంటి రోడ్లన్నీ ప్యాచ్ కంప్లీట్ చేయండి అని డిమాండ్ చేస్తున్నా. నా పేరు దేశ దేవశెట్టి ప్రయాస్, కాంగ్రెస్ కార్యకర్త, ఎక్స్ ఏపీఎంసీ చైర్మన్.
बीबी पार्थसारथी साहब को जीतने की मुबारकबाद देता है। ये जीत पूरे पा, ऑल पार्टी के हर कौम के पब्लिक आपको वोट दे के जिताई है। इसके जिताने का मकसद क्या है बोले तो आदोनी डेवलप करना। पिछले दस साल से पंद्रह साल से क्या भी डेवलपमेंट नहीं है। इसी पहले सब फोर्टी सिक्सटी फोर्टी सिक्सटी में चले गया। इसलिए पूरे हमारे आदोनी के अवाम नए आदमी को जिताना बोलकर आपको भारी मेजॉरिटी से वोट से दिला के जिताए हैं। अब आपका फ़र्ज बनता है कि हमारे शहर आदोनी को डेवलप करना। हमारे शहर आदोनी में तकरीबन दस पंद्रह साल से बहुत से मसले मसाइल है, प्रॉब्लम्स है, कोई भी सॉल्व करने वाला नहीं है। एम एम रोड है बीस साल से कैसे कि वैसे जब आया सो मास्टर प्लान, अभी तक मास्टर प्लान आया नहीं। मास्टर प्लान आना, रोड से हमारे सीनियर लीडर साहब भी बोले हैं यहाँ पर रोड्स का बहुत से प्रॉब्लम है। ये पूरे आदोनी के अवाम को मालूम है। यहाँ पर पूरा ट्रैफिक का प्रॉब्लम है, रोड वाइडनिंग का प्रोग्राम प्रॉब्लम है और रोड में पैचेस बहुत से है, ड्रेनेज प्रॉब्लम है, बहुत से प्रॉब्लम है। आप क्या खाली जीते हैं? यहाँ पर कौन बुलाए वहाँ मीटिंग कर रही है, आ रही जा रहे हैं। पब्लिक में फिरो फिर कर देखो क्या है, काम करो जरा फर्स्ट। तो आवाम बहुत आपसे उम्मीद रखना है, नए एम एल ए साहब है, नए डेवलपमेंट करते बोल के हम कांग्रेस पार्टी से डिमांड कर रहे हैं कि आप सब पहले फील्ड में उतर आके आके देख के क्या क्या है हमारे प्रॉब्लम्स, जो आवाम की जो भी आपको बोल रहे हैं उस प्रोग्राम को प्रॉब्लम्स को जल्द से जल्द सॉल्व करने की कोशिश करें। और हमें भी आपका शहर डेवलप करने के रहा तो भी हमें भी आपके सपोर्ट को आते हैं। सबसे पहले शहर को डेवलप करिए। आपको फोर्टी सिक्सटी का छोड़ के आप पूरे हंड्रेड परसेंट आप ही हैं, इसलिए सबसे पहले आप टाउन के हमारे प्लानिंग का टाउन प्लानिंग को इम्प्लीमेंट कीजिए, रोड का वाइडनिंग कीजिए और बहुत से मसाइल है और जो भी होगा हम आइंदा आपके निगरानी में हम पेश करेंगे मेमोरेंडम के जरिए। जय हिंद। मेरा नाम M Mohammed Noor, district minority chairman, Congress party. जो।